ఇక్కడే ఉండను రా క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరే నేను ఎక్కడికి వెళ్ళావు మొన్న ఎక్కడికి వెళ్ళావు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండను రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటుంది లవ్ చేసేస్తా మనకెందుకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తాం అంటే మరీ బాగుంటే ఏం చేయలేముకో ఇదేంటిలో ఉంది వన్ టూ And three and four, five and six, and seven and eight. Repeat again.

దేవుడా ఎవడు వాడు పండువ అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడా చెప్పేది ఇప్పుడా ఏరియా ఇచ్చేస్తు పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీడిని కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట హే నా షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఓ ఏం అంకుల్ నా డిస్కస్ నెట్ ఎక్కుించుకుంటారా సిగ్గులే నీకు ఏయ్ బోర్కా నీకు ఫ్రెండషిప్ ఎందుకు తిమక కరబైంది నీకు చాలా నీకే दिमाग పగిలింది రెస్ట్ తీసుకో చింటూ ఏ అంకుల్లా ఇంకా లాలిం అంకుల్ అంకుల్ అంటే అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్కా

మీకు తెలియదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మసిల్స్ నన్ను పిచ్చిక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ ఇమో నా మ్యాడ్ యూ ఇట్ల మీ నటాశ హిందో ఫస్ట్ ఇయర్ మరీ పీసీ హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి ఏంటి నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం

שאיתי okay, కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఆవిడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు అక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముందేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఏ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాను కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరిది కొంచెం తగ్గు మోనా రద్దు గన్ను అలవాటు ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీటికి బలు పెక్కు మనకి కావాల్సిందాగా బాగా తెలియదా అరబో మొన్న నాకు ఎలాగా కాలింది బాబో ధర్మంజయని బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గడ్లు ఎక్కువ పోయిపోయారు చఛా ధర్మజయని బాబు గుంతకారు పక్కన గురుకొచ్చి కూడా లేవు పోరాపా ఓకే ఎలే ఎవడు అడిగారు రండి నువ్వు ఎవరి అడిగారు రా అరెంటా ఉంటా కాల్ తీసేది ఏంటర్ కాల్ తీసేది లే ఈ నరస అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టానే పెడతాను నువ్వు ఎవడన పొమ్మంటానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచి కమిని కుత్తగాళ్లు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము